జై సోమనాథ్ -48 రీక్యాప్. సామంతుడు బొడ్లో నుంచి ముల్తాన్ సర్దార్ను చంపి తీసుకున్న రత్నాల పిడిబాకును తీసి మసూదు ఇస్తూ, ఇదిగో అతని పిడిబాకు, ఇదే అతని నిదర్శనం అన్నాడు. మసూదు తిలకరిద్దరూ ఆ పిడిబాకును పరీక్షించి, జహాపనా, ఇది అతనిదే, తాము అతన్ని అనుగ్రహించి బహుకరించిన బాకు ఇదే అన్నారు. అమీరు దిగాలుబడి కూర్చున్నాడు. సభ్యులు రాతిబొమ్మలై నిర్భయంగా అచలంచలంగా నిల్చున్న సామంతును చూస్తూ ఉండిపోయారు. చాలాసేపు ఎవరూ నోరు విప్పలేదు. ఆ తర్వాత నీవు ఏ జాతివాడివి అన్న అమీరు ప్రశ్నకు తిలకుడు అనువదించాడు. రాజపుత్రుణ్ణి. బాకిస్తూ ముల్తాన్ సర్దారు మాకు ఏమైనా సందేశం ఇచ్చాడా? వీరందరి ముందు ఇక్కడే చెప్పమంటారా? చెప్పు, ఇక్కడే చెప్పు అని అమీరు స్వాభిమానంతో అన్నాడు. అమీర్ను నిశితంగా చూస్తూ ఈటిపోటు లాంటి మాటలతో నెమ్మదిగా, మార్వాడ్ ఝూలోర్ రాజులకు లంచం ఇవ్వడానికి అతన్ని మీరు పంపారు కదూ అన్నాడు సామంతుడు. కూర్చున్న వాళ్ళంతా ఈ పెంకి యువకుని మాటలు పరిమాణం ఎలా ఉంటుందోనని ఎదురు చూస్తున్నారు. సామంతుడి భయ సంక్షోభాలను లేనాడు అధిగమించి మృతభీతిని కూడా నిర్లక్ష్యం చేశాడు. తర్వాత మార్వాడ్ ఝూలోర్ రాజ్యాలు మీ లంచాలను కాలదన్నాయి. అంతేకాదు, ఆ ఉభయ దేశ సేనలు గుజరాత్ సేనతో కలిసి తమతో యుద్ధానికి సిద్ధంగా ఉన్నాయి. నెమ్మదిగా స్పష్టంగా చెప్పిన సామంతుని మాటలు అందరి మనస్సులను బాణపు ములుకుల్లా గాయపరిచాయి. అమీరు విచలితుడై ఒక అడుగు ముందుకేసి నలుమూలలా ఆవరించిన భయముద్రను పరికించి రెండు కళ్ళు మూసుకున్నాడు. సామంతుని గంభీర ధ్వని తిరిగి వినిపించింది. ప్రాణం పైన పేరు ప్రతిష్టలపైన తీపి ఉంటే వచ్చిన దారి తిరిగి పోవడమే మేలని చెప్పి కడసారి ఊపిరి విడిచారు ముల్తాన్ సర్దార్. అన్ని వైపులా నిశ్శబ్దం అలుముకున్నది. పై పైకి ఆవరిస్తూ వస్తున్న బాధలు అందరినీ హడలగొట్టాయి. అందరికంటే ముందు ఈ భయాన్నించి అమీర్ తేరుకొని యా అల్లా అన్నాడు. సామంతుడు మినహా మిగతా అందరూ దిక్కులేని పక్షుల్లా అయిపోయారు.
అతడు తదేకంగా అందరి ముఖాల్లో వ్యాపించిన దైన్యాన్ని చూచాడు. రెప్పపాటంత కాలంలో వర నుండి బాకును లాగి ఎవరూ గమనించకముందే కొదమసింహంలా ఒక్క దూకులో మసూద్ తిలకలను దాటి అమీరుపై విరుచుకుపడ్డాడు. బాకు తలుక్కున మెరిసింది. అమీర్ మెడపై పడ్డది. అందరూ ఆహాకారాలతో లేచి నిల్చున్నారు. పిడిబాకు మెడలో దిగకుండా నేర్పుతో సామంతుని కుడి మణికట్టును కుడి చేత్తో పట్టుకొని లేచి పసిపాపను పైకెత్తినట్లు అతన్ని తన ఎడమ భుజం మీదకి పైకెత్తి నేలకు కొట్టాడు. అప్పుడు అతని ప్రచండ శరీరం పట్టులో నలిగిపోయిన సామంతుని కంటెను, హాహాకారాలతో లేచి నిల్చున్న సర్దార్ల కంటెను, కత్తులు దూసి సామంతునిపైకి వస్తున్న మిత్రుల కంటెను సమున్నతంగా ప్రతిభావంతంగా కనిపించి అందరి దృష్టిలను ఆకర్షించింది. అతని ముఖం జేవురించి ఉంది. మహాభయంకరంగా నవ్వుతూ, మహమ్మద్ గజనీని చంపడమంటే నవ్వులాట కాదు, అల్లాహు అక్బర్ అని గర్జిస్తూ సామంతుణ్ణి అదిమాడు. సామంతుని చేయి మెలిదిరిగి పిడిబాకు జారిపోయింది. అమీర్ నవ్వుతూ సామంతుని పైకెత్తి నేల మీదకి విసిరికొట్టాడు. ఒక్క క్షణంలో అమీరు తన సర్వాధికతను తను రుజువు చేశాడు. క్షణం క్రితం స్థైర్యం చెడి డీలాపడిన హృదయాల్లో అతనిపై శ్రద్ధాభక్తులు అలుముకున్నాయి. క్రింద పడి పడగానే సామంతుడు లేవబోయాడు. కానీ రక్తదాహంతో అనేక ఖడ్గాలు అతని వైపు కొరకొరగా చూస్తున్నాయి. ఖబర్దార్, కత్తులను ఉరలో పెట్టండి అని అమీరు ఆదేశించాడు. సామంతుడు నిశ్చలంగా ధైర్యంతో చూపులను ముగ్ధులు చేస్తూ లేచి నిల్చున్నాడు. క్రోధంతో అనిమేషంగా అమీర్ చూచాడు. అమీర్ చూపులు సామంతుణ్ణి ప్రశంసించాయి. ఇతనిని ఎవరూ చంపరాదు, అల్లా తన భక్తులను తానే రక్షించుకుంటాడు అని అన్నాడు.
తిలకుడు నుదుటిని వేళ్లతో తట్టుకుంటూ, జహాపనా, ఇప్పుడే నాకు జ్ఞాపకం వచ్చింది. ఇంతసేపు ఈ వ్యక్తిని ఎక్కడో చూచినట్లున్నదే అని ఆలోచిస్తున్నాను. ఈ ముసలి బ్రాహ్మడు గోగోరాణా గారి రాజగురువు. నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఇతన్ని అక్కడే చూచాను అన్నాడు. గోగోరాణా గారా? మసూద్ ఆశ్చర్యానికి అంతులేదు. అతని కుమారుడే మన వేల కొలది సైన్యాలను మొన్న హతమార్చాడు. విదేశీ భాషలో జరిగిన ఈ సంవాదం సామంతునికి అర్థం కాలేదు. కానీ గోగాబాబు పేరు, నందుదత్తుని గురించి ప్రసంగం మాత్రం కొద్ది కొద్దిగా అర్థమై స్వాభిమానం ఉట్టిపడేట్లు, గోగారాణా గారా? అవును, నేను ఆ మహావీరుని మనవణ్ణి. నన్ను కూడా నా పితరుల వద్దకు పంపు, చూస్తావే అన్నాడు. తిలకుడు సామంతుని మాటలు అమీర్కు చెప్పాడు. ఆ మాటలు అర్థమైన వాళ్ళు అతని స్వాభిమానాన్ని, నిశ్చల సౌందర్యంతో మహోద్రేకమూర్తిగా వెలుగొందే అతని రూపాన్ని చూచి లోపల చేతులు జోడించారు. మసూద్ పెదవులు బిగించి సామంతుణ్ణి నరకటానికి అనుమతించమని అమీర్ను కోరాడు. వీరభూమి అని పేరు పొందిన దేశంలో పుట్టుకతోటే అమీర్ నాయకుడైనాడంటే అది తేలిగ్గా లభించిన పదవి కాదు. కష్టాలలో ఎదిర్చి నిల్చోవటం, హృదయాన్ని తన గుప్పిట్లో ఉంచుకోవటం, మహాసంఘటనలో మహత్తర ఖ్యాతిని ఆర్జించటం అతనికి సహజంగా లభించిన గుణాలు. నవ్వుతూ చూపులతో సామంతుణ్ణి ప్రశంసిస్తూ ముందుకు వచ్చాడు. ఒక చేత్తో మసూద్ తిలకలను వెనక్కి నెట్టి, కుడి చేతిని సామంతుని భుజం మీద ఆంచి అతని కళ్ళలోకి తదేకంగా చూచాడు. అమీర్ ఏం చేస్తాడో అని అందరూ చకితులై మౌనంగా చూస్తున్నారు. తిలక, గోగారాణా వంశం తన పరాక్రమం వల్ల అబుల్ కాసిం మహమూద్ కీర్తిని కూడా పేలవమనరించిందని గోగారాణా పౌత్రునికి చెప్పు. గోగారాణా స్నేహాన్ని అర్జించిన మా సైనికులను వేల కొలదిగా తెగ నరికాడు. మొన్న మొన్న గోగోరాణా కుమారుడు మహాప్రళయాన్ని వెంట తీసుకొని నా సమస్త సైన్యాన్ని చిన్నాభిన్నం చేసి హడలగొట్టాడు.
ఈ రోజున నీవు అద్భుతమైన సాహసాన్ని ప్రదర్శించి నా ప్రాణాలను అపహరించడానికే పూనుకున్నావు అని కూడా అతనికి చెప్పు. తిలకుడు ఈ మాటలను అనువదించేసరికి సామంతుడు ఆదుర్దగా, గోగారాణు కుమారులా ఏరి, ఎక్కడ ఉన్నారు? ఆ మహాపురుషుడే నా తండ్రి ఏరి అని అడిగాడు. అంతవరకు నిగ్రహం ప్రదర్శించిన సామంతుని కంఠం నుండి ప్రేమ, ఆవేదన కట్టలు తెంచుకొని కరుణరసాన్ని ప్రవహింపచేశాయి. తిలక, ఇతనికి నా మాటగా చెప్పు. అంతటి మహావిజేతను, పరాక్రమశాలిని మహమ్మద్ తన జన్మలో చూడలేదని చెప్పు. ఒక్కడు, కేవలం ఒక్కడు ఇంతటి మహాసైన్యంతో మమ్మల్ని ఎడారిలో తిప్పుతూ తీసుకుని వెళ్ళాడు. నా 10,000 మృతుల సైనికుల మధ్య ప్రతీకారమే అవతారమెత్తి వచ్చినట్లు నేడతడు ఆ శవాల మధ్య శాశ్వతంగా విరాజిల్లుతున్నాడు. ధన్యుడు నాయన, నీ జీవితం తరించింది అన్నాడు నందిదత్తుడు. అతని కన్నుల వెంట గర్వాశ్రువులు రాలాయి. నా తాతను చంపావు, నా తండ్రిని కూడా సంహరించావు, నా వంశాన్ని నాశనం చేశావు, మరి నన్నెప్పుడు అన్నాడు సామంతుడు. మహమ్మద్ ఎంతటి వీరుడో అంతగా వీరులను గౌరవిస్తాడు. నిన్ను నేను విడిచిపెడుతున్నా, నీకిష్టమైన చోటికి పో. కానీ సామంత, అల్లా మా వైపు ఉన్నాడని జ్ఞాపకం ఉంచుకో. సశేషం.